మేమైతే 2 కేజీలు శనగపిండి అయితే తీసుకున్నామండి. జల్లెడ వేసేసుకున్నాము. ఏమన్నా సన్న సన్నగా ఉండలు ఉండలు లేకోకుండా 2 కేజీలు శనగపిండి అయితే నీట్గా కలిపి, అంటే కొంచెం బియ్యం పిండి వేసుకుంటే మనకి బూందీ కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది అనమాట. 2 కేజీలు శనగపిండికి ఒక అరకిలో మందం బియ్యం పిండి కూడా వేసేసుకొని చిటికెడు ఉప్పు వేసేస్తే ఇలా పిండిని అయితే ఈ విధంగా అయితే కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నాము. ఇది బూందీ దూసే గంట అంటారు. కట్టెల పొయ్యి మీదే చేస్తున్నామండి. కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడి ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ కూడా బాగా వేడైన తర్వాత ఈ విధంగా అయితే బూందీని అయితే దూస్తున్నాం అనమాట గంటతోని. ఇగో ఇలా చూసారు కదా, కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది. లాస్ట్కి మళ్ళీ కరివేపాకు, పల్లీలు, ఎల్లిపాయ కారం కలుపుకుంటే బూందీ నెల రోజులు ఉన్నా కూడా మనకి పాడవకుండా మెత్తబడకుండా కరకరలాడుతూ బాగుంటుంది. బయట షాప్లో కొనుక్కుంటే బూందీ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ మా ఉప్పలమ్మ గుడికి అయితే మా తమ్ముడు పెయింట్ వేస్తున్నాడు.
దేనికి
ఇలా మొత్తము కొంచెం ఎర్రగా అయిన తర్వాత బూందీ తీసుకోవాలి. ఇలా గంటతో తీసుకుంటే ఆయిల్ అనేది ఒడుస్తుంది మనకి. బూందీ లడ్డూకి అయితే కొంచెం మనం కరకరలాడుకోకుండా కొంచెం మెత్తగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది బూందీ కాబట్టి కొంచెం కరకరలాడేటట్టు ఆయిల్లో మంచిగా బూందీ ఎర్ర కాలే అంతవరకు ఉంచేసుకొని తీసుకోవాలి. ఇలా గంటతో ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి.
అద్దిగా
బూందీ
అవి రెండు ఆకులు వస్తున్న వాళ్ళు వెళ్ళు.
జలుబు దగ్గు మోక్షకి లక్కులు గిన్నెతో చేయొచ్చు.
అవి ఎక్కడ ఉందంటే పట్టు కదా పోకోసుకోపు.
మా అమ్మ అయితే చేతితో చేస్తే ఈజీగా ఉంటుందని చేతితోనే ఇలా ఇలా చేస్తుంది. గిన్నెతో కూడా మనం కొంచెం కొంచెం వేసుకుంటే గిన్నెతో రుద్దొచ్చు, కానీ చేతితో బాగా ఈజీగా ఉందని చెప్పేసి చేతితో చేస్తుంది.
అది గాజులు దిగిపోయినా దాని అన్నీ అంటుంది పిండి వేడి.
ఖమ్మం నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాడు. మా చిన్నమ్మి లక్కులు ఇద్దరైతే ఉయ్యాలు ఊగుతున్నారు. కేతనంటే ఎక్కించుకో, లక్కులు ఎక్కించుకో, మీద కూర్చోబెట్టుకో. మా సరజ చెట్టు పైన పిచ్చుక గూడు కట్టిందండి. భలే కట్టింది చూడండి అసలు. దాంట్లో పిచ్చుక గూడు ఉన్నది. ఇక్కడ మధ్యలో కట్టేసింది.
శుక్రవారం అని మా ఇంట్లో ఉప్పలమ్మకైతే పూజ అయితే చేసాము.
బరగడ్లు తిప్పురా పో, బరగడ్లు తిప్పుపో.
ఉప్పలమ్మ గుడికి అయితే మొత్తము సున్నం వేసేసి పసుపు కుంకాలతో ఇలా పూజ చేసి పాలు పొంగిచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టానండి. వత్తా పోతా చల్లగా చూడు తల్లి అని వచ్చినప్పుడల్లా పాలు పొంగిచ్చి కొబ్బరికాయ అయితే కొడతాను. వీలుంటే కోడిని కూడా కోస్తాము. సో ఇవాళ శుక్రవారం కదా, కోడిని అయితే కోస్తున్నాము ఉప్పలమ్మ తల్లికి.
లేరు ఎవరు, నీళ్ళ కోసం వస్తున్నట్టు గొడ్లు నీళ్ళు.
ఇంకో వాయి అయితే మళ్ళీ పిండి ఉంటే పిండి కలిపి మళ్ళీ బూందీ అయితే దూస్తున్నాము. మొత్తం కలిపిన తర్వాత ఇక పల్లీలు కరివేపాకు ఇవన్నీ ఏం చేసుకోవాలి. నేను పూజ చేస్తున్నా, మా అమ్మ వాళ్ళైతే బూందీ అయితే చేస్తున్నారు. ఒక గిన్నె నిండా అయితే చేసి పక్కన పెట్టుకున్నాము, ఇంకా మిగిలింది చేస్తున్నాము. పండగకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మేమైతే ఉయ్యాలైతే ఊగుతున్నాం. మా అమ్మ వండి పెట్టింది తిని వచ్చినాము. మా అమ్మ ఇప్పుడు అడుగుచ్చింది, మంచంలో కూర్చుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఉయ్యాలు అయితే ఊగుతున్నాం అనమాట. ఈ పండగకి అయితే అన్ని గుళ్ళు అయితే తిరిగేసి వచ్చాము, అందరి ఇళ్ళకైతే వెళ్ళేసి వచ్చాము. ఈ పండగ బాగా చేసుకున్నాం. ఇవి ఎప్పుడో వేసిన ఉయ్యాలు, దాదాపు 6 years అవుతుంది ఈ చెట్లకి ఉయ్యాలు ఉండబట్టి. ఎండాకాలం వస్తే పిల్లలందరూ ఈ చెట్ల కింద కూర్చొని ఉయ్యాలు ఊగేవాళ్ళం.
అందరూ కూడా చెల్లి చేతి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి.
అందరూ అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు మీ చెల్లి వంటలు రావట్లేదండి అని.
అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి సారు శివ 142 అని ఉంటుంది, ప్లీజ్ ఫాలో అవ్వండి.
ఇద్దరు చిన్నపిల్లలు అవ్వటం వల్ల పని చేసుకోలేక వీడియోలు అయితే పెట్టట్లేదు. చెల్లి చేతి వంటలు ఉంటవి చూడండి.
ఓకేనా?
బొక్క ఎంత మొత్తం చేయడం అయిపోయింది.
ఓకే.
ఇప్పుడైతే పల్లీలు నూనెలో వేయించుతాను, అలానే కరివేపాకు కూడా వేయించుకొని పెట్టుకోవాలి.
పెట్టిదేలే పొలాలు రెండు పొలాలే కరక మొత్తం ఇడిచి పెట్టారు.
మొత్తం పొయ్యి అంతా చల్లారిపోయింది, గంట సేపు పట్టింది బూందీ చేయడానికి. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కరివేపాకు కూడా నూనెలో వేయించుతున్నాము. ఎల్లిపాయ కారం అయితే వేసుకొని కలుపుకోవాలి బూందీని.
కారం
అయితే వేయించామండి, కరివేపాకు కూడా వేయించుకున్నాం, అలానే ఎల్లిపాయ కూడా దంచాము. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం కలుపుకొని ఇందాక దూచి పెట్టుకున్న బూందీ ఉంది కదా, ఇంకొంచెం కారం మొత్తం కారం వేసేసుకొని ఉప్పు వేసేసుకొని ఈ బూందీ అయితే కలుపుకోవాలి.
చాలా పిల్లగాలు తినొద్దు ఒకసారి.
ఇలా పల్లీలు కరివేపాకు ఉప్పు కారం ఎల్లిపాయ ఈ విధంగా కలుపుకుంటే మనకి బూందీ కరకరలాడుతూ 1 మంత్ వరకు ఉన్న బాగుంటుంది. బయట షాపుల్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట బూందీ. బయట అయితే కలర్ఫుల్ కనపడుతుంది, కెమెరాలో మాత్రం వేరేలా కనపడుతుంది. చూడటానికి కొంచెం వైట్ వైట్గా, బయట రెడ్గా బాగుంది.
ఇచ్చేయండి ఇచ్చేయలే. రాను గింత.
బేసన్ చిన్నగా ఉందండి, 2 సార్లు 2 వాయిల్లా కలుపుతుంది. ఉప్పు కారం ఎల్లిపాయ పల్లి కరివేపాకు వేసేసి కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది బూందీ.
మా అమ్మాయిలు వచ్చారు, బూందీ చేయించుకున్నారు. అన్ని శనగలు వేసాను, కరివేపాకు వేసాను, కారం వేసాను, ఉప్పు వేసాను, తీసాపోతున్నారు.
బూందీ కలిపింది నిన్న చక్కగారెలు కారపూస అయితే చేసింది. అరిసెలు అయితే చేయలేదు, పిల్లలందరికీ జలుబులు, అరిసెలు అయితే చేయలేదన్నమాట. ఇవన్నీ మా చెట్టు చిక్కుడుకాయలు అండి. దాదాపుగా 5 కేజీలు అయితే చిక్కుడుకాయలు అయితే వచ్చాయన్నమాట. చిక్కుడుకాయ పచ్చడి అయితే పెడదాము. మా చెల్లి కొన్ని, మా తమ్ముడు వాళ్ళు కొన్ని, మేము కొన్ని అయితే తీసుకుంటాము. సో చూడండి నాటు చిక్కుడుకాయలు. చిక్కుడుకాయ టమాటా వండినా బాగుంటుంది. చిక్కుడుకాయ ఫ్రై కూర, పచ్చిమిరపకాయలు కారం వేసి చిక్కుడుకాయ కూర చేస్తే సూపర్గా ఉంటుందండి. సో ఇన్ని అయితే వెళ్ళాయి చిక్కుడుకాయలు. ఈ పంటకైతే చక్క గారెలు, కారపూస, బూందీ అయితే చేసుకున్నాము. అరిసెలు అయితే చేయలేదు, పిల్లలందరికీ జలుబులు చేశాయని చెప్పేసి అరిసెలు అయితే చేయలేదు.